పుస్తక మహోత్సవంలో పుస్తకాల స్టాల్స్తో పాటు మరో స్టాల్ సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అదే జ్యూట్ బ్యాగుల స్టాల్. పర్యావరణాన్ని కాపాడే క్రమంలో తయారు చేసిన జ్యూట్ బ్యాగులు, వాటిపై అందంగా అలంకరించిన ఛాయాచిత్రాలు చూపరులను ఆకట్టుకుంటున్నాయి. విజయవాడకు చెందిన సహస్ర సంస్థ తయారు చేస్తున్న ఈ బ్యాగుల విశేషాలను సంస్థ ప్రతినిధి ధారణి శ్రీవిద్యతో విజయవాడ దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు జరిపిన ముఖాముఖిలో తెలుసుకుందాం.
ముప్పై ఐదవ విజయవాడ పుస్తక మహోత్సవాలకు సంబంధించి ఇక్కడ అనేక రకాలైన స్టాల్ని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఇక్కడ ఒక ప్రత్యేకమైన స్టాల్ ఉంది. చేతితో చేయబడ్డ అనేక అనేక డిజైన్లు ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. ఈ రకాలైన జాతీయ చిహ్నంతో పాటు పలు రకాలైన చిత్రాలను మనం చూస్తున్నాం. వీటికి సంబంధించిన ప్రత్యేకత, ఇవి దీని వెనుక దాగున్న శ్రమ తెలియజేయండి.
మా ఇండస్ట్రీ నేమ్ శ్రీ సహస్ర ఇండస్ట్రీస్. మేము ఇక్కడే విజయవాడలో manufacturing jute bags. In general అందరూ సార్ జ్యూట్ బ్యాగ్స్ అనగానే ఏంటంటే నార్మల్‌గా ప్రింటింగ్ అంటే ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాన్ అయిన తర్వాత జూట్ అనేది చాలా బెస్ట్ ఆల్టర్‌నేటివ్. ఎందుకంటే దాని యొక్క బయోడిగ్రేడబిలిటీ అనేది చాలా అంటే చాలా ఎక్కువ. సో, జూట్ అనేది అందరూ ఆప్షన్‌గా తీసుకుంటున్నారు. జూట్‌లో కొత్తగా ఉండాలి. జూట్‌ని అందరూ చాలా ఆహ్, యూనిక్‌నెస్‌తో యాస్థెటిక్‌గా అనిపిచ్చి అందరూ ఫస్ట్ చూడగానే మేము తీసుకోవాలి, దాన్ని వాడాలి అన్న ఒక ఆలోచన రావాలి అందరిలో అని చెప్పి మేము దాన్ని ప్రత్యేకంగా ఏంటంటే జూట్ మీద ఎంబ్రాయిడరీ చేయటం స్టార్ట్ చేశాం సార్. ఇందులో ఏంటంటే మా స్పెషాలిటీ ఎంబ్రాయిడరీ అనేది మీకు ఏది కావాలంటే అది డిజైన్ చేస్తాం ఎంబ్రాయిడరీలో. ఫస్ట్ వచ్చేసరికి మీకు ఇలా కవ్ అండ్ కాఫ్ ఉంది. ఇలా క ఇలానే కాదు కస్టమైజేషన్ ఏదైనా సరే ప్రతీది. ఇదంతా ఎంబ్రాయిడరీ సార్. దీన్ని ఫస్ట్ మేము డిజైన్ చేసుకొని తర్వాత దీన్ని మేము స్టిచ్ చేయటం జరుగుతుంది. ఇది మొత్తం. ఇలా మీకు కావాల్సిన కస్టమైజేషన్ అనేది మా స్పెషాలిటీ. ఏది కావాలంటే అలా అన్నీ డిజైన్ చేస్తాం. మన నేషనల్ ఎంబ్లమ్. ఇలా ఎన్ని కలర్స్ ఆఫ్ జూట్‌లో ఉన్నాయో ఆ జూట్ అన్నిటి మీద ఏంటంటే ఎంబ్రాయిడరీ మా స్పెషాలిటీ సార్. ఈ అండ్ నెక్స్ట్ ఇలా మేము అన్ని ఎగ్జిబిషన్స్‌లోనూ పెడుతూ ఉంటాం సార్. ఇలా హ్యూమన్ ఫేసెస్ అయినా ఏవైనా మేము డిజైన్ చేసి ఎంబ్రాయిడరీ చేసి ఇస్తాము. అమ్మవారి ముఖ చిత్రము ఇదంతా. చాలా అందంగా వచ్చింది. ఇదంతా
ఇది ఇది చేయడానికి మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేతితో చేస్తారు. ఇది చేయడానికి ఎంత సమయం పడుతుంది మీకు సుమారు?
ఇది వచ్చేసరికి మూడున్నర గంటల నుంచి నాలుగు గంటలు పడుతుంది సార్.
ఇదొక్క డిజైన్ మేము చేయటానికి ప్రతిదీ స్టిచ్ చేసి.
ఇంకా మీ స్టాల్లో ఇంకేమన్నా ప్రత్యేకతలు ఉంటే చెప్పండి.
జూట్‌లో ఓన్లీ ఎంబ్రాయిడరీయే కాదు సార్. జూట్‌లో ప్రతీదీ ఇంట్లో మనం వాడే ప్రతి వస్తువు ఇప్పుడు లెదర్ బ్యాగ్స్ ఉంటాయి. ఎందుకంటే లెదర్ అనేది బయోడిగ్రేడబుల్ కాదు. అలానే ఇంకా వచ్చేసరికి మనకి డైనింగ్ టేబుల్ మ్యాట్స్ ఇవన్నీ ప్లాస్టిక్‌తోనే ఉంటాయి. టీపాయ్ మీద వేసుకునే మ్యాట్లు, ఫ్రూట్ బౌల్స్ ప్రతీదీ ఏంటంటే ప్లాస్టిక్. గాజు అనేది కొంతమంది వాడతారు. ఎందుకంటే అది పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. అలాంటి బెస్ట్ ఆల్టర్‌నేటివ్ ఏంటంటే మేము ప్రతీదీ జూట్‌లో అందిస్తాము. ప్రతి ఒక్కటి వాడే ప్రతి చిన్న బ్యాగ్ నుంచి, చిన్న ఇంత చేతి పర్సు నుంచి పెద్దది మనం క్యారీ చేసే టోట్ బ్యాగ్ వరకు, లేదా లగేజ్ బ్యాగ్, క్యారేజీ బ్యాగ్స్ అయినా కానీ, తర్వాత మనకి వెజిటబుల్స్ తెచ్చుకోవడానికి ఆ బ్యాగ్స్ అయినా కానీ, ఇవన్నీ మేము ప్రతీది జూట్‌లో అందిస్తాము.